ఫేస్ చేసింది అదే. తెలుగుదేశం ఓట్లు బీజేపీకి షిఫ్ట్ కాల, బీజేపీ ఓట్లు తెలుగుదేశం షిఫ్ట్ అయినాయి, తెలుగుదేశం ఓట్లు కమ్యూనిస్టులకు షిఫ్ట్ కాల, కమ్యూనిస్ట్ ఓట్లు తెలుగుదేశం షిఫ్ట్ అయినాయి.
హ్మ్. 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 హ్మ్.
అలా షిఫ్ట్ అయినాయి, వెనక్కి రాల.
హ్మ్.
కాబట్టి వీళ్ళు అలా మునిగిపోయారు.
హ్మ్.
ఎప్పుడైనా తెలుగుదేశం అనేటువంటిది అనకొండ మింగేస్తుంది.
హ్మ్. అంటే ఇక్కడ చిన్న చూపు అనేది కనిపిస్తుంది క్లియర్‌గా జనసేన. ఎందుకది?
అది పవన్ కళ్యాణ్ మూలంగానే. పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే సరెండర్ అయిపోయాడో పూర్తిగా, పవన్ కళ్యాణ్ ఇచ్చాడు, ఇంకెవరు ఇస్తారు?
ఎవరు అలసిచ్చారు? హ్మ్.
ఇప్పుడు తనే ఏంటనేది డిసైడ్ చేయకుండానే వెళ్ళిపోయి కూర్చుంటే ఇప్పుడు ఏమనాలా, నువ్వు ముందు డిసైడ్ చేయి, అంకె డిసైడ్ చేయి, నా సీట్లు ఏంటో డిసైడ్ చేయి, ఆ తర్వాత మనం కూర్చుందాం అనాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు, చాలా పెద్దరికంగా చెప్తాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు అంటే దేవుళ్ళు అంటాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు లోకోద్ధరణ కోసం పుట్టినటువంటి మహానుభావుడు అని ఫీల్ అవుతాడు ఆయన.
హ్మ్.
దేశ సంక్షేమం చంద్రబాబు వల్లనే సాధ్యమైంది. అసలు దేశంలో మనందరం భోజనం చేస్తున్నామంటే, లేకపోతే వాళ్ళ రోజున సాఫ్ట్వేర్ కంపెనీలో వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారంటే, ప్లస్ అపరమైన నిజాయితీ పరుడు అంటే చంద్రబాబు నాయుడు అని ఆయన ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
కాబట్టి అంత ఫీల్ అవుతున్నటువంటి సందర్భంలో ఆ విధమైనటువంటి వ్యక్తి వచ్చి, పవన్ నీకు తెలియదమ్మా, దీంట్లో నేను ఇన్నేళ్ల అనుభవం ఉంది కదా, jagan చాలా మొండోడు, మూర్ఖుడు, మన దెబ్బేసేస్తాడు, ఇప్పుడే చెప్పొద్దు, నీ మనసులో గుర్తుపెట్టుకు, నీకు ఇంత అంకె అనుకో, నేను చూసుకుంటాను, ఇప్పుడే చేసేసామనుకో మనోళ్ళు అటు వెళ్ళిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
అదే మనం చివరి నిమిషంలో చేసామనుకో నామినేషన్ టైంలో, అప్పుడు ఆటోమేటిక్గా పని జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఈలోపు ముందేం చేయాలా, మన వాళ్ళని మోటివేట్ చేయాలి.
హ్మ్.
రెండు ముందు మన పార్టీల కింద ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్ క్యాడర్ అంతా కూడా ఒకరికొకరు కలవాలి.
హ్మ్.
అందుకే ఆత్మీయ సమావేశాలు పెట్టేసి నువ్వు మీ వాళ్ళందరికీ చెప్పు, అట్లాగే మన ఇద్దరం కలిసి సభలు పెడదాం, తద్వారా మీ వాళ్ళు మన వాళ్ళు ఏకమైపోతారు.
హ్మ్. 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 హ్మ్.
అది అయిపోయిందంటే చాలు, jagan అయిపోయినట్టే, నువ్వు రావడం అంటేనే గెలిచేస్తున్నట్టు.
హ్మ్.